హలో, నేను cs rao. 2023లో తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత బయటకు వచ్చినటువంటి అతిపెద్ద కేసుల్లో ఒకటి phone tapping. ఈ phone tapping సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ చాలా స్పీడ్గా జరిగింది. పోలీస్ ఆఫీసర్స్ని అనేక మందిని అరెస్ట్ చేశారు, జైల్లో కూడా పెట్టారు. బెయిల్ మీద కొంతమంది బయటకు వచ్చారు. వాళ్ళు కొంతమంది అప్రూవర్గా మారారు, కొంతమంది వాంగ్మూలాలు ఇచ్చారు. వాటిని బేస్ చేసుకొని విచారణను ఆల్మోస్ట్ చివరి దశకు తీసుకొచ్చారు సిట్, తెలంగాణ ప్రభుత్వం వేసినటువంటి సిట్. ఆ సిట్టు ఇప్పుడు ఆల్రెడీ ప్రభాకర్ రావు గారు గతంలో తెలంగాణ ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. ఆయన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆయన అమెరికాలో ఉన్నారు. అమెరికాలో ఉన్నటువంటి ఆయన్ని తీసుకురావడానికి రెడ్ కార్నర్ నోటీస్ కూడా జారీ చేశారు. విదేశాంగ శాఖ కూడా కంప్లైంట్ చేశారు. భారత విదేశాంగ శాఖను కూడా అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయ్యి అమెరికా నుంచి ఆయన తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాకపోతే ఆయన రాజకీయ శరణార్థిగా అక్కడ గ్రీన్ కార్డు పొందారు అనేటువంటి సమాచారం కూడా ఇప్పుడు తెలంగాణ సిట్ వద్ద ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఒకవేళ ఆయన కనుక గ్రీన్ కార్డు పొందితే అమెరికా సిటిజన్ అవుతారు. అలాంటప్పుడు అక్కడికి పోలీసులు వెళ్ళి ఆయన ఇక్కడికి తీసుకొచ్చేటువంటి పరిస్థితి లేదు. కాకపోతే ఇప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ అయ్యాడు కాబట్టి ఆయన రాజకీయ శరణార్థులకు ఇచ్చినటువంటి గ్రీన్ కార్డులు రద్దు చేస్తామని చెప్పి అంటున్నారు. అది కనుక జరిగితే ఇమీడియట్గా ప్రభాకర్ రావుని ఇక్కడ తీసుకురావచ్చు తెలంగాణ సిట్. అయితే ప్రభాకర్ రావు లాగానే ఫోన్ ట్యాపింగ్కి పాల్పడినటువంటి, ఫోన్ ట్యాపింగ్కి కీలక సూత్రధారిగా వ్యవహరించినటువంటి ఒక ఛానల్ ఓనర్ sravan rao. ఈ sravan rao ప్రభాకర్ రావుతో పాటు విదేశాలకు వెళ్ళిపోయాడు. ఆయన కూడా ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చిందో, ఈ phone tapping case విచారణ ప్రారంభమైందో ఆ తొలి రోజుల్లోనే sravan rao కూడా లండన్ వెళ్ళిపోయారు. ప్రభాకర్ రావు అమెరికా వెళ్తే sravan rao లండన్ వెళ్ళారు. లండన్ నుంచి ఇప్పుడు ఈయన కూడా అమెరికా వెళ్ళారని చెప్పి తెలుస్తుంది. మరి ఈ sravan rao చేసినటువంటి నేరం ఏంటి అని అంటే, ఈయన ఛానల్కి దగ్గరలోనే రేవంత్ రెడ్డి గారి హౌస్ ఉంటుంది. అప్పట్లో రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు. రేవంత్ రెడ్డి గారి ఫోను, రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ చేయడానికి ఆయన ఛానల్లో ఉండేటువంటి భవనంలోనే కొన్ని ఆపరేటర్స్ని ఏర్పాటు చేసి ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చినటువంటి ఆపరేటర్స్ని ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణల్ని ఈయన ఎదుర్కొంటున్నారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో కూడా అదే తేలింది. ఆయన్ని తీసుకొచ్చి విచారించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఆయన లొంగిపోయేటువంటి అవకాశం ఉంది పోలీసులకి, ఆయన అప్రూవర్గా మారేటువంటి అవకాశం ఉందని చెప్పి గత కొన్ని రోజుల నుంచి వినిపిస్తుంది. పోలీసులు ఆ దిశగా శ్రవణ్ రావుని తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. బట్ శ్రవణ్ రావే ఆయనకై ఆయన తిరిగి వచ్చి అప్రూవర్గా మారేటువంటి అవకాశం ఉందనేది కూడా గత వారం రోజుల నుంచి వినిపిస్తుంది. ఈ క్రమంలో అసలు sravan rao ఏమంటున్నారు, sravan rao పోలీసులు ఎదుట లొంగిపోయి ఏం చెప్పేటువంటి అవకాశం ఉంది అనేది కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. అసలు ఫోన్ ట్యాపింగ్ చేయడానికి ఆయన ఎందుకు సిద్ధమయ్యారు అని అంటే, ktr కోసం తాను సిద్ధమయ్యాను అని చెప్పి ప్రైవేట్ సంభాషణలో వాళ్ళ వాళ్ళ స్నేహితులతో చెప్పినటువంటి మాటల్ని పోలీసులు సేకరించారనేది కూడా తెలుస్తుంది. మరి ktr మాట చెప్పారు, ktr కోసమే ఫోన్ ట్యాపింగ్ చేశాము, అనేక మంది హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ చేశాము, ఆ ఫోన్ ట్యాపింగ్లో sravan rao ఉన్నారు అనేది కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. అందుకే శ్రావణ్ రావుని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. శ్రావణ్ రావే రావడానికి సిద్ధపడుతున్నారని కూడా తెలుస్తుంది. మరి sravan rao పోలీసులకు చెప్పినటువంటి ఒక కొన్ని కొన్ని క్లూస్గా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చక్కర్లు కొడుతుంది. ఆ దాని ప్రకారం ఏంటంటే sravan rao పోలీసులకు చెప్పాడా లేదా అనేది మనం నిర్ధారించలేం. కారణం ఏంటంటే పోలీసులు శ్రావణ్ రావును అప్రోచ్ అయ్యారు ఈ మధ్యకాలంలో అని చెప్పి అంటున్నారు. sravan rao వచ్చి లొంగిపోతాను తెలంగాణ సిట్కి అని కూడా చెప్పినట్టు కూడా తెలుస్తుంది ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి న్యూస్. ఫోన్లో ఆయన ఇచ్చినటువంటి సమాచారం ఏంటంటే, అసలు ఎందుకు మీరు ట్యాపింగ్ పాల్పడ్డారంటే ktr కోసం నేను పాల్పడ్డానని చెప్పి పోలీసులకు చెప్పినట్టు ఒక పోస్ట్ వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. అది ఏంటి అని అంటే, ఇది గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. మన సోషల్ మీడియాని విశ్వసిద్దామా మనం అని అంటే పూర్తిగా మనం విశ్వసించడానికి లేదు. తెలంగాణ స్క్రైబ్ పేరుతోటి ఇది వైరల్ అవుతుంది. మన ఈ తెలంగాణ స్క్రైబ్ డిజిటల్ అనేదాన్ని నేను అప్రోచ్ కావడానికి ప్రయత్నం చేశాను. బట్ వాళ్ళు నా కాంటాక్ట్లోకి నేను తీసుకోలేకపోయాను, వాళ్ళని క్యాచ్ చేయలేకపోయాను. బట్ వాళ్ళ మెయిల్ నెంబర్స్ అవన్నీ ఇచ్చారు. కాబట్టి నేను సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నట్టు ఈ పోస్ట్ను మాత్రమే నేను మీకు మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాను. ktr కోసమే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశాం. ఏ ఏ హీరోయిన్ ఫోన్ ట్యాపింగ్ చేయాలో ఆయనే మాకు లిస్టు పంపించేవాడు. ఇదంతా శ్రావణ్ కుమార్ చెప్పినట్టు పోలీసులకి వస్తున్నటువంటి న్యూస్ సోషల్ మీడియాలో. కాల్స్ రికార్డ్ చేశాక ప్రతిరోజు ktr వ్యక్తిగత సిబ్బంది వచ్చి హార్డ్ డిస్క్ తీసుకెళ్లేవాళ్ళు. ఒకరిద్దరు కాదు, ktr చేతిలో బలైనటువంటి హీరోయిన్లు చాలామంది ఉన్నారు. బిజినెస్ మ్యాన్స్, ఫైనాన్షియర్స్ను బెదిరించి వసూలు చేసిన డబ్బుల్లో 60% అతనికే ఇచ్చేవాళ్ళం. పైకి కనిపించే ktr లోపల అలా ఉండడు, క్రూర మృగం కంటే డేంజర్ అని శ్రావణ్ చెప్పినట్టు వీళ్ళు ఒక పోస్ట్ని తయారు చేసి సోషల్ మీడియాలో తిప్పుతూ ఉన్నారు. మరి పోలీసులకు తెలీదా అంటే, తెలిస్తే కనుక ఖచ్చితంగా వీళ్ళని పిలిచి మరి మాట్లాడాలి వాళ్ళు. నన్ను అమెరికా నుంచి రావద్దని, ఒకవేళ వస్తే బతికి ఉండవని బెదిరించాడు. సో అమెరికా నుంచి నువ్వు రావద్దు, అమెరికాలో ఉండిపో, వస్తే మేము బతికి ఉండవని బెదిరించాడని చెప్పి ఆయన పోలీసులకు చెప్పినట్టు ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ ఇది. లుకౌట్ నోటీసులు రావడంతో గత్యంతరం లేక ఇండియాకు రావాల్సి వచ్చింది. సో ఇతను ఇండియాకు వచ్చాడు అని చెప్పి అంటున్నారు. బట్ పోలీసులు మాత్రం ఇంకా లొంగిపోలేదు. సంచలన విషయాలను బయటపెట్టిన ఫోన్ ట్యాపింగ్ నిందితుడు I news channel MD Shravan Rao. ఇది పోస్ట్. సో ఇతను ఇండియాకు వచ్చినట్టు, ఇండియాకు వచ్చి పోలీసులకు తెలియజేసినట్టు ktr ఏ విధంగా బెదిరించాడని చెప్పి ఈయన ఏదో చెప్పినట్టు ఇలా ఒక పోస్టర్ అయితే రిలీజ్ అవుతుంది. సరే, ఈ పోస్టర్లో నిజానిజాలను పక్కన పెడితే, నిజమా అబద్ధం అనేది పక్కన పెడితే, ఫోన్ ట్యాపింగ్ మాత్రం చాలా సీరియస్ కేసు. దీంట్లో అనేక మంది పారిశ్రామికవేత్తల్ని, అలాగే బిజినెస్ మెన్స్ని, లాస్ట్కి దాదాపు 22 మంది జడ్జిలకు సంబంధించిన ఫోన్లు కూడా ట్యాప్ చేశారని చెప్పేసి ఇటీవల కాలంలో బయటపడింది. మరి ఆ స్థాయిలో జడ్జెస్ని, పారిశ్రామికవేత్తల్ని, బిజినెస్ మెన్స్ని, వాళ్ళ ఫోన్ని, హీరోయిన్ ఫోన్ని ట్యాప్ చేశారు అని అంటే ఇది చిన్న కేసు కాదు. అందుకే దీన్ని చాలా సీరియస్గా తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. నరేంద్ర మోడీ గారి దగ్గర కూడా ఇటీవల కాలంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలిసినప్పుడు ప్రస్తావించినట్టు కూడా ఢిల్లీ న్యూస్, ఢిల్లీలో చర్చ జరుగుతుంది. మరి ఇప్పుడు sravan rao అమెరికా నుంచి ఇండియా వచ్చాడు, తెలంగాణ సిటీ దగ్గర కీలకమైనటువంటి సమాచారం చెప్పబోతున్నాడు అని చెప్పి గత కొన్ని రోజుల నుంచి చర్చ జరుగుతుంది. ఆయన అసలు పోలీసులకు చెప్పాడని చెప్పి ఈ పోస్టు వైరల్ అవుతుంది. మరి నిజమేనా? అఫీషియల్గా అయితే sravan rao ఇప్పటివరకు రాలేదు, పోలీసుల దగ్గర లొంగిపోలేదు, పోలీసులు వాంగ్మూలం ఇవ్వలేదు నాకు తెలిసినంత వరకు. మరి ఆయన ఇండియాకు వచ్చాడని చెప్పేసి ఈ పోస్ట్ ఉంది. మరి ఇండియాకు వచ్చాడా? ఇండియాకు వస్తే పోలీసులు ఆయన క్యాచ్ చేశారా? అసలు ఏంటి అనే దాని మీద మీకున్న సమాచారాన్ని ట్రోల్ చేయొచ్చు.